Hanuman cinema, Guntur Kaaram cinema Sankranti పండుగకు రెండూ కూడా ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. పోట్ల గిత్తల్లా పోటీ పడ్డాయి, పందెం కోళ్లలా బరిలోకి దిగాయి. చివరకు ఓ సినిమా బ్లాక్ బాస్టర్ hit అయింది, మరో సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఏ సినిమా hit అయింది, ఏ సినిమా ఫ్లాప్ అయింది అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 150 కోట్ల రూపాయలతో తీసిన సినిమా, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు నటించిన సినిమా, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు దర్శకత్వం వహించిన సినిమా, మహేష్ బాబు త్రివిక్రమ్ గారి కాంబినేషన్లో ముచ్చటగా మూడోసారి వచ్చిన సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, డిజాస్టర్ అయింది. కేవలం 75 కోట్ల రూపాయలతో తీసిన సినిమా, 4 సినిమాల్లో హీరోగా నటించిన బుల్లి హీరో సినిమా, 3 సినిమాలకు మాత్రమే దర్శకత్వం వహించిన Prashanth Varma cinema Tollywood cine industry పెద్దల నెత్తిన అణుబాంబులా పేలింది. తెలుగు సినీ ప్రేక్షకుల ముందు సగర్వంగా తలెత్తుకుని మరీ నిలిచింది. సరే, సినిమాలు అన్న తర్వాత హిట్లు ఫ్లాప్లు కామనే. ఒక్క hit వచ్చినంత మాత్రాన teja sajja తో వందల కోట్ల రూపాయల బడ్జెట్తో సినిమాలు తీసేందుకు నిర్మాతలేమీ క్యూ కట్టరు. అలాగని ఒక సినిమా ఫ్లాప్ అయింది కదా అని మహేష్ బాబుతో సినిమాలు తీయకుండా ఎవ్వరూ ఉండరు. సో ఈ హిట్లు ఫ్లాప్లు సినీ ఇండస్ట్రీలో కామనే. అయితే ఇప్పుడు అసలు విషయం ఏమిటయ్యా అంటే థియేటర్ల ఇష్యూ. Hanuman సినిమాకు ఇప్పటికైనా థియేటర్లు ఇస్తారా లేక మరో కుట్రకు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అన్నదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. Hanuman సినిమాకు థియేటర్ల ఇష్యూ వచ్చిందన్న సంగతి అందరికీ తెలిసిందే కదా. మహేష్ బాబు గారిది పెద్ద సినిమా కాబట్టి దానికి ఎక్కువ థియేటర్లు ఉంటాయి. ఆ తర్వాత వెంకటేష్ గారు, నాగార్జున గారి సినిమాలకు ఎక్కువ థియేటర్లు ఉంటాయి. ఆ తర్వాత చిన్న సినిమా కాబట్టి Hanuman సినిమాకు వీలైనన్ని థియేటర్లను ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఇది సినీ ఇండస్ట్రీ పెద్ద అనే స్థాయిలో కూర్చున్న ఓ వ్యక్తి చెప్పిన మాటలు. ఆయన పేరును ఇక్కడ వాడటం లేదు. కేసులు గట్రా వేస్తానంటూ మాట్లాడారు, తాట తీస్తానంటూ కూడా బెదిరిస్తున్నారు. సో ఎందుకు వచ్చిన తంటా బాసు, కేసులు పెడితే విడిపించడానికి మాకేమీ ఆస్తులు లేవు కనుక ఆ హార్ట్ కింగ్ గారి పేరును ప్రస్తావించడం లేదు. అయితే వాళ్ళు ఊహించిన విధంగా, కలలో కూడా ఊహించిన విధంగా Hanuman సినిమా బ్లాక్ బాస్టర్ అయింది. ఆ సినిమా యూనివర్సల్ hit అయింది. అయితే Guntur Karam సినిమా కూడా hit అయ్యి ఉంటే పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉండేది. కానీ ఆ సినిమా ఫ్లాప్ అవడంతోనే వాళ్లకు కొత్త సమస్య వచ్చి పడింది. తెలుగు రాష్ట్రంలో దాదాపుగా 70% థియేటర్లు Guntur Karam సినిమాకే దక్కాయి. మరి ఇప్పుడు ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. మరి ఆ సినిమాకు కేటాయించిన థియేటర్లను ఏ సినిమాకు ఇప్పుడు కేటాయిస్తారు అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఆల్రెడీ సూపర్ డూపర్ hit అయింది కాబట్టి, మంచి టాక్ వస్తుంది కాబట్టి Hanuman సినిమాకు థియేటర్లు ఇస్తారంటారా? చిన్న సినిమా చిన్న సినిమా అంటూ పదే పదే కించపరుస్తూ మాట్లాడిన ఈ Hanuman సినిమాకు థియేటర్లను మరింతగా పెంచుతారంటారా లేదా అనే దానికోసం తెలుగు సినీ ఇండస్ట్రీ ఇప్పుడు ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. మహేష్ బాబు గారి సినిమా ఫ్లాప్ అవడంతో ఓ 2 రోజుల పాటు ఆ సినిమా హడావుడి ఉంటుంది. ఆ తర్వాత బరిలో ఉండేది 3 సినిమాలే. సో మరి ఈ 3 సినిమాల్లో Hanuman సినిమాకే ఎక్కువ థియేటర్లు దక్కాల్సిన అవసరం అయితే ఉంది. Hanuman సినిమా స్పిరిచువల్ సినిమా, చిన్న పెద్ద అందరూ కనెక్ట్ అయ్యే సినిమా. ఎక్కువ మంది ఈ సినిమాను చూడటానికే ఇష్టపడతారు, ఇందులో డౌటే లేదు. అయితే Hanuman సినిమా విడుదల కాకముందు ఇంత రచ్చ జరిగింది కాబట్టి ఆ సినిమాకు థియేటర్లు ఇస్తారా లేదా అన్నది అనుమానంగానే ఉంది. ఫ్లాప్ అయింది కాబట్టి Guntur Karam సినిమాకు థియేటర్లను తగ్గించి ఆ సినిమా హాల్స్ను HanuMan సినిమాకు కేటాయిస్తే ఇప్పటికైనా సినీ ఇండస్ట్రీ పెద్దలుగా చెప్పుకుంటున్న వాళ్లకు కాస్తైనా గౌరవం ఉంటుంది. అలా కాకుండా ఇప్పటికీ కూడా HanuMan సినిమాపై కుట్రలే చేస్తూ బరిలో ఇంకా రెండు పెద్ద సినిమాలు ఉన్నాయి కదా, వాటి తర్వాతే మీ చిన్న సినిమా అంటారో లేదో అన్నది చూడాల్సి ఉంది. ఒకవేళ థియేటర్లో కేటాయించకుండా ఇంకా ఇబ్బంది పెడితే మాత్రం HanuMan సినిమా టీం అస్సలు ఊరుకోదు. చూశారు కదా, మా సినిమాను ఆడియన్స్ కోరుకుంటున్నారు కానీ థియేటర్లు ఎక్కువగా ఇవ్వలేము అంటున్నారు. ఈ విషయంలో మేము ఏమీ చేయలేకపోతున్నాం అనే ఒక్క కామెంట్ చాలు సినీ ఇండస్ట్రీ కోటలు కూలిపోవడానికి. సో ఆ పరిస్థితి రాకూడదనే ఆశిద్దాం. ఇదండి HanuMan సినిమాకు థియేటర్లు పెరుగుతాయా లేదా అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా kotha muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.